Hello all, welcome to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. DSC మరియు ఎస్జిటికి సంబంధించిన ప్రిపేర్ అవుతున్న వారందరికీ, కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఈ క్లాస్లో వచ్చేసి మనకు ట్రై మెథడ్స్కి సంబంధించిన మూల్యాంకనం అనే టాపిక్ గురించి చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నెక్స్ట్ ఈ క్లాస్లో వచ్చేసి మూల్యాంకనం గురించి చూద్దాము. మూల్యాంకనం వివిధ సబ్జెక్టులలో విద్యార్థులకు పొందిన మార్కులను సాధన అని అంటారు. అలాగే విద్యార్థులకు పరీక్షలు నిర్వహించినప్పుడు వారు సాధించిన ప్రగతిని టీచర్ మార్క్స్ రూపంలో తెలియజేయడం మాపనం. అలాగే మాపనం కేవలం పరిమాణాత్మకమైంది, మాపనం కేవలం టీచర్స్కి సంబంధించింది మాత్రమే. అలాగే సాధన వచ్చేసి విద్యార్థికి సంబంధించింది. నెక్స్ట్ నికష వచ్చేసి తక్కువ కాల పరిమితిలో తక్కువ లక్ష్యం మాపనం చేయడమే నికష. నికష అంటే స్లిప్ టెస్ట్ ఎగ్జాంపుల్. నెక్స్ట్ పరీక్ష వచ్చేసి ఎక్కువ కాలంలో ఎక్కువ లక్ష్యం, యూనిట్ టెస్ట్. అలాగే మూల్యాంకనం అంటే మాపనం ప్లస్ న్యాయ నిర్ణయం. నెక్స్ట్ మూల్యాంకనం పరిమాణాత్మక మరియు గుణాత్మకమైంది. బాహ్య సాక్ష్యం ఏంటి? మాపనం. అంతర సాక్ష్యం వచ్చేసి న్యాయ నిర్ణయం ఆధారంగా నిర్ణయం చేయడం జరుగుతుంది. మూల్యాంకనం వచ్చేసి మూల్యాంకనం ఫలితం తెలిపే ప్రక్రియ వచ్చేసి బెంజమిన్ ఎస్ బ్లూమ్స్ అతని అనుచరులు మూల్యాంకనాల పరిశోధనలో మూడు అంశాలను తెలుసుకున్నారు. ఏంటంటే లక్ష్యాలు, అభ్యసన అనుభవం, మూల్యాంకనం. అభ్యసన అనుభవం, లక్ష్యాలు, మూల్యాంకనం. నెక్స్ట్ వచ్చేసి నార్మన్ మరియు గ్రీన్లాండ్ వచ్చేసి విద్యా కార్యక్రమంలోని అతి ముఖ్యమైన ఘట్టం ఉపక్రియలు నాలుగు ఉన్నాయి. ఒకటి ఏంటంటే సమాచారం సేకరించడం, వ్యాఖ్యానించడం, తీర్పు తయారు చేయడం అంటే గ్రేడ్స్ ఇవ్వడము, నిర్ణయాలను తీసుకోవడం. నెక్స్ట్ మూల్యాంక సాధనాలు గురించి చూద్దాము. మూల్యాంక సాధనాలు వచ్చేసి మూడు రకాలు. అవి ఏంటంటే నియోజనాలు, పరీక్షలు, ప్రాజెక్టు. చూడండి, మీకు గుర్తుండిపోయేలా గుర్తుండిపోతుంది. చూడండి, నియోజనాలు, పరీక్షలు, ప్రాజెక్టు. మళ్ళీ నియోజనాలకు వచ్చేసి మూడు రకాలు. అవి ఏంటంటే పాఠం ముందు చూడడం, సాధన భాగము, వ్యాసక్తులు కోరే భాగం అంటే preparation, practice, activity plan. Preparation, practice, activity plan. Next పరీక్షలలో వచ్చేసి ఇవి మూడు రకాలు. అవి ఏంటేంటి? వ్రాత పరీక్ష, మౌఖిక పరీక్ష, ప్రయోగ పరీక్ష. ప్రాజెక్టులకు సంబంధించి ఏం లేదు, ప్రాజెక్ట్ ఒక్కటే ఉంది. నియోజనాలకు వచ్చేసి మూడు ఉన్నాయి, పరీక్షలకు వచ్చేసి మూడు ఉన్నాయి. మళ్ళీ వాత పరీక్షలో నాలుగు రకాలు ఉన్నాయి. అవి ఏంటంటే వ్యాసరూప ప్రశ్నలు, సంక్షిప్త ప్రశ్నలు, లఘు ప్రశ్నలు, నెక్స్ట్ విషయనిష్ట ప్రశ్నలు. నెక్స్ట్ లఘు ప్రశ్నలలో మళ్ళీ తిరిగి నాలుగు రకాలు ఉన్నాయి. ఒకటి ప్రశ్నల రూపం, పూరణం, సంసర్గం, సాదృశ్య రూపం. నెక్స్ట్ విషయనిష్ట ప్రశ్నలకు సంబంధించి మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయంటే 5 రకాలు, 5 రకాలు ఉన్నాయి. 5 రకాలు ఏంటేంటి? ప్రత్యామ్నాయ, ట్రూ ఆర్ ఫాల్స్, బహుళచ్చిగా జతపరచడం, వర్గీకరించడం, మాస్టర్ లిస్ట్ అంటే ప్రశ్నలు. ఇలా మూల్యాంకన సాధనల రకాలు ఉన్నాయి. అలాగే ఎల్జి దాస్ నియోజనాల లక్షణాలు తెలిపింది. ఎల్జి దాస్ దేని గురించి చెప్పారు? నియోజనాల గురించి చెప్పారు. నెక్స్ట్ పరీక్షలు వచ్చేసి 3 రకాలు. పరీక్షలు వచ్చేసి 3 రకాలు ఏంటంటే వ్రాత పరీక్ష, మౌఖిక పరీక్ష, ప్రయోగ పరీక్ష. వీటి గురించి చూద్దాము. రాత పరీక్ష, మౌఖిక పరీక్ష, ప్రయోగ పరీక్ష. ఫస్ట్ టాపిక్ గురించి చూద్దాము. రాత పరీక్ష వచ్చేసి రాత పరీక్షలో 4 రకాలు చెప్పాను కదా, వ్యాసరూప, సంక్షిప్త, లఘు ప్రశ్నలు, విషయనిష్ట ప్రశ్నలు. అలాగే చూడండి, సంక్షిప్త, లఘు ప్రశ్నలు, విషయనిష్ట ప్రశ్నలు. ఫస్ట్ టాపిక్ గురించి చూద్దాము, వ్యాసరూప ప్రశ్నలు. దీంట్లో వచ్చేసి వ్యాసరూప ప్రశ్నలు ఏంటేంటి? విద్యార్థికి ఎక్కువ స్వేచ్ఛ, స్వేచ్ఛాయుత కోరే ప్రశ్నలు, విద్యార్థుల అమూర్త భావన పరీక్షించడానికి ఉపయోగపడుతుంది, భాషా నైపుణ్యం పెంపొందించడానికి ఉపయోగపడుతుంది, అత్యున్నత లక్ష్యాలను పెంపొందించుటకు ఉపయోగపడుతుంది. అలాగే సమాచారం ఒక వరుసల క్రమంలో రాసి అలవాటు పెంపొందించవచ్చు. అలాగే ఈ ప్రశ్నలను సాధారణంగా సంగ్రహణ మూల్యాంకనంతో వాడతారు. సంగ్రహణ మూల్యాంకనంతో వాడతారు ఏంటి? వ్యాసరూప ప్రశ్నలు. ఇప్పుడు రాత పరీక్షలో మళ్ళీ 4 రకాలు ఉన్నాయి. వ్రాత పరీక్షలో చెప్పాను కదా, వ్రాతపూర్వక పరీక్షలు 4 రకాలు. వ్రాత పరీక్షలో 4 రకాలు ఏంటి ఏంటి? వ్యాసరూప ప్రశ్నలు, సంక్షిప్త ప్రశ్నలు, లఘు సమాధాన ప్రశ్నలు. ఫోర్త్ వన్ వచ్చేసి విషయనిష్ట లక్ష్యాత్మక ప్రశ్నలు. చూద్దాం. ఫస్ట్ వ్యాసరూప ప్రశ్నలు చెప్పాను కదా. ఓకే, ఈ రకమైన ప్రశ్నలను దిద్ది మార్కులు వేయడంలో ఉపాధ్యాయుడు ఇంకో టీచర్ మధ్య వ్యత్యాసం ఉంటుంది, అంటే ఎక్కువగా కనిపిస్తుంది, తక్కువగా కనిపిస్తుంది. అలాగే గణిత శాస్త్రం ఖచ్చితత్వం గల శాస్త్రం. హోలో ఎఫెక్ట్ అంటే ఏంటి? సమాధాన పత్రాలు దిద్దేటప్పుడు పనిచేస్తుంది మరియు విషయనిష్టత విశ్వసనీయతను లోపిస్తుంది. నెక్స్ట్ వ్యాసరూప ప్రశ్నలు అయిపోయింది. సెకండ్ వన్ సంక్షిప్త ప్రశ్నలు చూద్దాము. ఈ ప్రశ్నలు 3 or 4 అంతకంటే ఎక్కువ తక్కువ సోపానం సముదాయం కలిగి ఉంటుంది, ఎక్కువ విషయాలను పరీక్షించవచ్చు. అలాగే విశ్వసనీయత ఉంటుంది. సంక్షిప్త ప్రశ్నలలో విశ్వసనీయత ఉంటుంది. వ్యాసరూప ప్రశ్నల కన్నా ఈ ప్రశ్నలో తక్కువ మార్కులు ఉండడం వలన ఎక్కువ పాఠ్యాంశాలను పరీక్షించవచ్చు. వ్యాసరూప ప్రశ్నలకు కన్నా ఈ ప్రశ్నలకు తక్కువ మార్కులు ఉంటాయి, ఎక్కువ పాఠ్యాంశాలను పరీక్షించవచ్చు. సిద్ధాంతాలను రాయడం, చిన్న చిన్న సమస్యలు చేయడం, లక్షణాలు, ధర్మాలు, నిర్వచనాలను పరీక్షించవచ్చు. ఇలా థర్డ్ వన్ వచ్చేసి లఘు సమాధాన ప్రశ్నలు. దీంట్లో స్వేచ్ఛ ఉండదు. ఇవి 1 ఆ 2 పదాలు ఒకే వాక్యంలో జవాబు ఇవ్వాల్సి ఉంటుంది. 1 or 2 lines questions అంటారు కదా, దాన్ని లఘు సమాధాన ప్రశ్నలు అంటారు. 1 or 2 లైన్స్లో ఉండేటాన్ని లఘు సమాధాన ప్రశ్నలు అంటారు. వ్యాసరూప సంస్కృత కంటే ఎక్కువ విశ్వసనీయత వస్తస్వత ఉంటుంది. ఎక్కువ విశ్వసనీయత ఉండేది ఏంటి? లఘు సమాధాన ప్రశ్నలు. మళ్ళీ దీనిలో 4 రకాలు. లఘు సమాధాన ప్రశ్నలు మళ్ళీ 4 రకాలు.
అవేంటి చూద్దాము. ప్రశ్నల రూపం, పూరణం, సంసర్గం, సాదృశ్య రూపం. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రశ్నల రూపం. ప్రశ్న చాలా సూటిగా ఒక్క మాటలో ఒక పదంలో కానీ సమాధానాలు రాయ, అంటే త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం ఎంత, ఇది ప్రశ్నల రూపం. నెక్స్ట్ పూరణం వచ్చేసి అసంపూర్ణ వాక్యం ఉంటుంది, సరైన పద్ధతిలో పూరించాల్సి ఉంటుంది. అంటే ఒక క్వశ్చన్ మొత్తం పూర్తిగా ఉండదు, దాంట్లో క్వశ్చన్ మార్క్ ఉంటుంది. ఒక చతుర్భుజంలో డాష్ ఎన్ని భుజాలు ఉంటాయి, అలాగా 35 × 26 ఎంత, ఈ విధంగా. దీంట్లో జాగ్రత్తలు వచ్చేసి వాక్యం మొదట ఖాళీ ఉంటుంది, దానిని పూరించమని ప్రశ్నించరాదు, ద్వంద్వ అర్థాలు వచ్చే విధంగా ఉండదు, పదం కోసం మాత్రమే ఖాళీ ఉంటుంది, ఒకటి కంటే ఎక్కువ ఖాళీ ఉండరాదు, ఒకటే ఖాళీ ఉంటుంది, మొదట ఖాళీ ఉండదు, ఫస్ట్ స్టార్టింగ్లో ఖాళీ ఉండదు, పూరణంలో ఫస్ట్ మొదట ఖాళీ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి సాదృశ్యం. మళ్ళీ సాదృశ్యంలో రెండు అంశాలు ఉంటాయి. ఏంటేంటి? ఒక అంశంలో ఉండే ఒక రాశి లోపించబడి ఉంటుంది, దాన్ని పూర్తిగా ఇచ్చిన అంశాన్ని ఆధారంగా చేసుకొని పరీక్షించాల్సి ఉంటుంది. అంటే చూడం ఎగ్జాంపుల్, దీర్ఘచతురస్రాకారం is to 2 into L plus B. అలాగే చతురస్రం ఎంత అని క్వశ్చన్ మార్క్ ఇచ్చారు. ఇలా టూ అంశాలు ఉన్నాయి. ఫస్ట్ అంశం దీర్ఘచతురస్రం, చతురస్రం గురించి క్వశ్చన్ మార్క్ ఉంది. నెక్స్ట్ సంకలనం గురించి ఇచ్చి క్వశ్చన్ మార్క్ ఇచ్చారు. మళ్ళీ వ్యవకలనం, భేదం సెకండ్ అంశం ఇచ్చారు. అలాగే సాదృశ్యం వచ్చేసి ఉమ్మడి సంబంధం దృష్టిలో పెట్టుకొని కొన్ని పదాలు, వాక్యాలను, సమాధానాలను రాసే ప్రక్రియనే సాదృశ్యం అంటారు. ఇప్పుడు చతురస్రంకి వైశాల్యం ఏంటి? ఎల్ ఇంటూ బి, దీర్ఘచతురస్రం ఏ స్క్వేర్, వృత్తం pi r square, rhombus 1/2 BH ఇలా. నెక్స్ట్ వచ్చేసి మనకు సెకండ్ గురించి చూద్దాము. ఫస్ట్ అయిపోయింది కదా వ్రాత పరీక్ష. నెక్స్ట్ క్లాస్లో మనం మౌఖిక మరియు ప్రయోగ పరీక్ష గురించి చూద్దాము.